నర్సీపట్నంలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆర్థిక ఆధ్యాత్మిక వ్యవహారాలను ప్రజలకు జవాబుదారీతనంగా నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అన్నారు. దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్గా జంపెన నాగేంద్రరాజు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు జనసేన, బీజేపీ పార్టీల నుంచి కూడా ఒక్కొక్క సభ్యుడిని కేటాయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన విజయ్ మాట్లాడుతూ భక్తుల సమక్షంలో హుండీ లెక్కింపు చేపట్టాలని సూచించారు. అన్నదానం, ప్రసాద వితరణ కార్యక్రమాల్లో నాణ్యత పాటించాలని హితవు పలికారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. అలాగే ఈ దసరా ఉత్సవాలను చరిత్రలో ఎప్పుడూ లేనంతగా గొప్పగా నిర్వహించాలని ఆయన సూచించారు. దేవాలయ పవిత్రతను కాపాడడానికి అన్ని పార్టీలు సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. నర్సీపట్నంలో అన్ని దేవతలకు సంబంధించిన ఆలయాలు ఉండడం, వాటి నిర్మాణంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు కుటుంబం భాగస్వాములు కావడం తమ అదృష్టమని విజయ్ ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి దేవాలయాన్ని అభివృద్ధి చేయడమే అయ్యన్న పాత్రుడు లక్ష్యమని ఆయన తెలిపారు.
మరియు నాకు ఈ అవకాశం ఈ ఈ దుర్గాదేవి దేవస్థానం చరిత్ర అందరికీ తెలుసు, నాకన్నా అందరికీ మీకే బాగా తెలుసు. రేపు ఇరవై రెండవ తారీఖు నుంచి దుర్గా నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ ప్రారంభోత్సవం లాస్ట్ టైం కూడా మేము చేశాము. ఈ ఈ దుర్గాదేవి యొక్క దేవస్థానం యొక్క పూర్వవైభవం కాకుండా కొత్త వైభవం తీసుకురావడానికి మేము మా కార్యవర్గ మా ధర్మకర్తల మండలి కృషి చేస్తామని విజయ్ గారికి ఈ విధంగా హామీ ఈ సభాముఖంగా హామీ తెలియజేస్తున్నాము. అలాగే హిందూ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ పార్టీలకి మతాలకి అతీతంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దైవ దర్శనాలు కల్పించి తర్వాత అన్నదాన సంతర్పణ పద్నాలుగు రోజులు అన్నదాన తర్పణ చేయడానికి కూడా మేము ఏర్పాట్లు చేస్తాము. అలాగే ప్రతి శుక్రవారం కూడా అన్నదానం చేస్తాము.
ఎం అప్పలరాజు గారు సరే కదా. నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ గా శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానములకు శ్రీ జె నాగేంద్రరాజు గారిని శ్రీ ఎం అప్పలరాజు గారు ప్రతిపాదిస్తున్నారు. ఈ యొక్క ప్రతిపాదనను జి రమణ గారు, ఆర్ లక్ష్మి గారు, శ్రీమతి జి గౌరీ వరలక్ష్మి గారు బలపరుస్తున్నారు. ఈ యొక్క చైర్మన్ గా మిగతా దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నర్సీపట్నంకు ధర్మకర్తగా నియమించబడినందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయదృష్టితోనూ జ్ఞాన వినయముగాను భయాభిమాన రాగద్వేహరహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలవాడిననియు మరియు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై ఎనభై ఏడు చట్ట సవరణ ముప్పై మూడు బై రెండు వేల ఏడు పొందుపరిచిన విషయములను అందుపై గల నిబంధనలను శిరస వహించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎంతో ప్రసిద్ధికరమైన దేవాలయం మన నర్సీపట్నానికి. మీకు తెలుసు, ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రతిదీ కూడా భక్తిపూర్వకంగా మనం చూసుకుంటే అన్ని దేవాలయాలు కూడా కొలువున్న ఊరు నర్సీపట్నం. అన్ని దేవాలయాలు ఉన్నాయి. ప్రతి దేవాలయం అదృష్ట శాతం అయ్యన్న పాత్రుడు గారి చేతి మీద, పద్మావతి గారి చేతి మీదే జరగడం అనేది మా కుటుంబ అదృష్టంగా మేము భావిస్తూ ఉంటాం. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా నేను వైజాగ్ వెళ్తున్నప్పుడు ఈ బస్సులోని ఇలా వెళ్తున్నప్పుడు కూడా ఇక్కడ బస్సు ఎక్కి మేము వైజాగ్ వెళ్తున్నప్పుడు నాన్న అయితే బస్సులోనే తీసుకెళ్ళేవాడు. బస్సు ఎక్కినప్పుడు ఇక్కడికి ఉండిలో డబ్బులు వేయమని చెప్పేసి లోపలికి వచ్చేవారు. మాకు అప్పటికి కూడా బాగా గుర్తుండేది. నాన్నగారిని కూడా అడిగేవాళ్ళని. ఆ టైంలోని ఈ గుడి కోసం ఎంతో సేవ చేసి ఎంతో కష్టపడిన పెద్దలందరూ కూడా మీ అందరికీ తెలుసు. ఎంతో కష్టపడ్డారు, ఆ గుడిని ఒక స్థితికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రభుత్వం కూడా గుడిని గుర్తించి దాన్ని టేక్ ఓవర్ చేసి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో ఇక్కడ మనకి పంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి గుడి పవిత్రతని కాపాడడానికి ముందుకు తీసుకెళ్తున్నారు. దాంట్లోని భాగంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాల్లోని ఇక్కడ నేను రాజకీయాలు ఎత్తకూడదు కాబట్టి నేనేం మాట్లాడట్లేదు, ఎందుకంటే గుడి సందర్భం, గుడి ప్లేస్ కాబట్టి ఇది. నేను ఒకటే చెప్తుంది ఏంటంటే, ఒక సమయంలోని ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకోవాలి మీ అందరికి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతంలో తర్వాత మళ్ళీ గవర్నమెంట్